అవును, మీరు కోర్టు కేసు మీద వెళ్ళారు, మంచిదే. మీ డ్యూటీలా
సార్ ఉన్నారు సార్, మండలంలో మండలంలో ఉన్నారు సార్, ఉన్నారు సార్, మండలం
మీ డిప్యూటీ తహసీల్దార్ లేరేమో సార్? అవును, మండలంలో ఉంటే మరి మీరు ఒకవేళ కోర్టు కేసు మీద హైకోర్టు వెళ్ళారు, ఓకే, మీరు దాన్ని కూడా మేము గౌరవిస్తాము.
సార్.
మరి మీ డీటీ గారు లేరా?
ఉన్నారు సార్, మండలంలో ఉన్నారు సార్.
మరి మీ డీటీ గారు కూడా రాలేదే మరి ఇక్కడ.
సార్ వచ్చేసి చూడాలి సార్
తాజాగా లిస్ట్ ప్రకారం.
మీ సర్వేర్ కానీ మీ అట్లీస్ట్ మీ విఆర్ఓ కూడా కట్టసిలో భాగంగా ఆ గ్రామానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక విఆర్ఓ కానీ, ఒక సర్వేర్ కానీ, లేకపోతే డీటీ కానీ, మీరు కానీ ఎవరు రాకపోతే ఎట్లా సార్?
మేబీ అంటే.
ఇది కమిషన్ని ఒకవేళ వ్యక్తులు మీకు చిన్నగా ఉండొచ్చు, కానీ దాని కమిషన్కు ఉండే ప్రివిలేజ్ని మనం ఆనర్ చేయాలి కదా సార్.
Sir sir
సరే సార్, మంచిది.
sir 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 నమస్తే సార్ సార్ నమస్తే
మీరు రాకపోవడం మాకు మీరు ఇచ్చిన గౌరవాన్ని మేము స్వీకరిస్తాము. తప్పకుండా మా వేలో మేము కూడా ప్రభుత్వానికి విన్నవిస్తాం సార్.
సార్ నమస్తే
ఓకేనా?
సార్ సార్ sir sir
మీరు ప్రభుత్వానికి చెప్పుకుందరులే సార్ సమాధానం, ఓకేనా? Thank you.
sir.
మంచిది, ఉంటాం సార్, thank you. సర్లే.